ఇది లాగా ఉంటాయని నేను చెప్పను. జనాలు కోరుకుంటారు. రోడ్డు ఆపుతారు, ట్రాఫిక్ అంతా జామ్ అవుతుంది అని చెప్పేసి కంప్లైంట్లు పేపర్లలో రాస్తారు. ఎవరు సమాధానం? మేము ఎంక్రోచ్మెంట్ తీసే పవర్ మాకేమైనా ఉందా చెప్పండి. వాళ్ళందరినీ నీట్గా సేవింగ్ చేయించుకోండి, పోలీస్ కటింగ్ కొట్టించుకోండి అనేది అని నేనేం చెప్పట్లే, పౌడర్ కొట్టుకోండి అని నేను చెప్పట్లే. ఉన్న దాంట్లో మీరు ఎట్టున్నా మీ. ఈరోజు రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా కోవూరు మండలంలో ఉన్నటువంటి ఆటో యూనియన్స్ అందరినీ సమావేశం చేసి ఈరోజు రోడ్డు భద్రత గురించి కొంత అవేర్నెస్ కల్పించడం జరిగింది. ముఖ్యంగా కోవూరు పట్టణంలో ఇరుకు రోడ్లు ఉండటం వల్ల, ట్రాఫిక్ జామ్ అవటం వల్ల యాక్సిడెంట్స్ కూడా జరగటం అనేది ఎక్కువ అవుతుంది. దానివల్ల దీనికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటి ఆటో వాళ్ళు కొందరు ఇర్రెగ్యులర్గా ప్రవర్తించడం వల్ల జరుగుతున్నాయి. అందుకని వాళ్ళగా ఈ వారోత్సవాల్లో భాగంగా వాళ్ళందరినీ పిలిచి వాళ్ళు చేసే తప్పులేంటి, రెక్టిఫై చేసుకోవాలి, ఎలా రెక్టిఫై చేసుకోవాలి అనే విషయాల గురించి కొంత వాళ్ళకు అవేర్నెస్ కల్పించడం జరిగింది. ఈరోజు ఈ యొక్క భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈ ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారి ఆధ్వర్యంలో, వారి ఆదేశాల మేరకు రోజు నిర్వహించడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈ ప్రస్తుతానికి ఆటో వాళ్ళకు చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతిరోజు ఈ వారోత్సవాలు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఒక్కొక్క సెక్షన్ వాళ్ళకి ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాము కంటిన్యూ చేస్తాము.